అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఏదైతే తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చి అమలు చేయలేకపోతుందో విద్యుత్ ఛార్జీల పెంపుదల మీద, దాని గురించి ఒక మెమరాండమ్ విద్యుత్ అధికారులకు ఇమ్మనమని చెప్పి ఆదేశించారు. దాన్ని పాటించడం కోసం ఈ రోజున mandapeta పట్టణంలో ఈ విధంగా ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా గతంలో చూసుకుంటే ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీవ్రమైన విమర్శలు చేసేవారు. ట్రూ అప్ ఛార్జీల వల్ల కరెంట్ ఛార్జీలు పెరిగిపోయి, కరెంట్ ఛార్జీలు పెరిగిపోయి అని చెప్పి. అదే ఈ రోజున ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే హామీ ఇచ్చారో హామీ అమలుపరచకుండా తిరిగి అదే ట్రూ అప్ ఛార్జీలని రెండింతలు పెంచి ఒక్కొక్క కరెంటు బిల్లు రెండింతలు అయ్యేలాగా చేసి ఈ ప్రజల్ని విపరీతమైన బాధలు బాదుతున్నారు. ఈ రోజున ఒక నిన్నగానే మన విద్యుత్ శాఖ మంత్రి గారు ఒక వ్యాఖ్య చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం టైంలోనే ట్రూ అప్ ఛార్జెస్ పెంచమని చెప్పి డిస్కమ్లకి ఇచ్చారని చెప్పి లెటర్ ఇచ్చారని చెప్పారు. దాన్ని మీరు ఎందుకు ఆపకూడదు? మీ చేతిలో ఉన్న పనే కదా, మీరు తగ్గించవచ్చు కదా. ఆయన లెటర్ ఇస్తే మీరు పెంచేయాలన్న రూల్ ఏమైనా ఉన్నదా? మీరు ఉపసంహరించుకోవచ్చు కదా. దాన్ని ఉపసంహరించుకుని ఈ రోజుని ఈ ప్రజల మీద ఈ బాధలు తగ్గించాలని చెప్పి మీ అందరి ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇది తగ్గించే వరకు కూడా మా పోరాటం కొనసాగుతూ ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటాం.
ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మా mandapeta నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి thotatrimurthulu యొక్క నాయకత్వంలో మరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా మేము ఈ విద్యుత్ ధర్నాలో పాల్గొనడం జరిగింది. మరి లోగడ చెప్పినటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అనేక తప్పుడు వాగ్దానాలు చెప్పి ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకోకుండా కేవలం వారి chandrababunaidu గారి పదవి కోసమే గద్దెనెక్కినట్టుగా ఉంటుంది తప్పించి పేద ప్రజలకు కానీ సామాన్య ప్రజలకు కానీ ఎవరికి కూడా న్యాయం చేసే విధంగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కడా కనపడతలేదు. ప్రతి వ్యక్తిని మోసం చేసిందే తప్ప ఎవ్వరికి కూడా ఏ విధమైన న్యాయం చేయలేదు. మరి ఈ రోజు ఈ కరెంటు ఛార్జీలు చూస్తుంటే చాలా దారుణంగా ఉంది. ఈ కరెంటు ఛార్జీలు లోగడ తగ్గిస్తామని చెప్పిన వాళ్ళు ఇప్పుడు మళ్ళీ పెంచుతూ అంటే చాలా దురదృష్టకరం. chandrababunaidu గారు కేవలం గద్దె ఎక్కుతం కోసం ఎన్ని అబద్ధాలైనా ఆడతాడు. ఆయనకు పదవి ముఖ్యం తప్పించి ప్రజలు ఎక్కడా కూడా ముఖ్యం కాదు. మరి ప్రజల బాగోగులు చూసే జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఈ రోజున దించుకున్నామే అని చాలామంది బాధపడుతూ ఈ రోజున అప్పుడే ఒక 5 నెలలైనా కూడా ఈ ప్రభుత్వం ఎప్పుడు దిగిపోద్ది, ఎప్పుడు దించేయాలని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి రోజులు రాబో రోజులన్నీ కూడా స్వర్ణయుగంగా భావిస్తూ మరి ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి అంటే నడవాలని మీ అందరినీ పత్రికా ముఖంగా మీడియా ముఖంగా కోరుకుంటున్నాను.